వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisaలో 21వ శ్లోకం చెప్పుకుందాము. రామ్ ద్వారే తుమరే కవారే హోతన ఆజ్ఞా బిను పైసారే. రామచంద్రమూర్తి ద్వారం దగ్గరే anjaneyaswamy ఉంటారనమాట. ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఎవ్వరూ కూడా anjaneyaswamy ఆజ్ఞ లేందే లోపలికి వెళ్ళలేరు అనమాట. ఎల్ల వెల్లలా కూడా హైరావణ్ వారు వస్తున్నారని చెప్పేసి విభీషణుడు చెప్తాడనమాట. అప్పుడు anjaneyaswamy వారు ద్వారం దగ్గర పంచముఖాలతో నిలబడి ఉంటారనమాట. ఈస్ట్ వైపు anjaneyaswamy మొహము ఈస్ట్ వైపు చూస్తూ ఉంటుంది, వెస్ట్ వైపు గరుడ మొహం చూస్తూ ఉంటుంది అనమాట. సౌత్ వైపు నరసింహస్వామి మొహం చూస్తూ ఉంటుంది అనమాట. నార్త్ వైపు వరహాల స్వామి మొహం చూస్తూ ఉందన్నమాట. ఆకాశం వైపు హయగ్రీవ స్వామి మొహం చూస్తూ ఉంటుంది అనమాట. ఆ విధంగా పంచముఖాలతోటి anjaneyaswamy చూస్తూ ఉంటారనమాట, ఎవ్వరూ రాకుండాను. అయినా కానీ హైరావణుడు విభీషణుడు వేషంలో వచ్చి రామ లక్ష్మణుల్ని తీసుకెళ్ళిపోతారు. పాతాళలోకంలోకి మళ్ళీ anjaneyaswamy వెళ్ళి వాళ్ళతో అక్కడ ఆయన రక్షించి తీసుకొస్తారనమాట. సో ఎవరైనా కానీ రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళాలంటే ముందుగా ఆయన ద్వారం దాటే వెళ్ళాలన్నమాట. ద్వాం ద్వారే తుమ్రెక్క వారే హోతన ఆజ్ఞ వినుపై సారే. మరొక్క రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.